హాయ్ గాయస్, వచ్చేసి మనము మన ఆయిల్స్ వాడిన రైతు దగ్గర ఉన్నామన్నమాట. వచ్చేసి కంటిన్యూగా మన పక్కన గ్రామం అన్నమాట. వచ్చేసి బొంపెల్లి గ్రామం అన్నమాట. వచ్చేసి లక్ష్మణ్ అనే రైతు అన్నమాట. కంటిన్యూగా దీనికి మన ఆయిల్స్ కానీ ఇతర రకాలుగా వాడినాడు అనమాట. ఇది మొత్తం వర్షధారం కింద పెట్టిన మొక్కలు అన్నమాట. ఇవి వచ్చేసి వర్షధారం కింద పెట్టినాడు. కాయ ఎలా సెట్ అయింది, కాయ కానీ ఏ ఎటువంటి నల్లి కానీ ముడత కానీ దోమ కానీ ఎటువంటి త్రిప్స్ లేకుండా ఎలా ఉంది అనేది పక్కన రైతు పక్కన రైతులు వచ్చి ఈయన్ని ఏం అడుగుతున్నారు ఏంది అనేది ఆ లక్ష్మణ రైతు మాటల్లోనే విందాం అనమాట. కొద్ది ముందు చెప్పన్నా, ఎలా ఉంది, రైతులు ఏమంటున్నారు?
బాగుంది అంటున్నారు ప్రతి ఒక్క రైతు. ఏడ తెచ్చినా ఆయిల్స్ కొడుతున్నాను అప్ప అని నేను చెప్పిన. ఇక్కడ ఎక్కడ తెస్తున్నా అంటే లస్మర్లో తెచ్చి కొడుతున్నా రాముని దగ్గర.
ఆర్గన్
పక్కల తోట అది చూపియనా, అది అది చూడి కెమికల్ కొట్టేది మంది,
అవతల చూపే, దాన్ని తిప్పు, అక్కడ తిప్పు ఆ వీడియో. అది వీడియో నేను తర్వాత నీట్గా చూపిస్తాను అనమాట.
అది కెమికల్ కొట్టేది, ఇది మన ఆయిల్స్ కొట్టేది. ఇది ఆర్గానిక్ ఆనందము ఆయిల్ వస్తూ మొత్తం కొట్టేది.
ఆర్గానిక్ ఆనంద్
ఇది మన కాపు మొత్తం షైనింగు గ్రోతింగు బాగుంది మనకైతే. మొత్తం వర్షానికి నీళ్ళు అయితే లేదు. ఇది టోటల్
వర్షధారం కిందే అనమాట. వచ్చేసి చెట్టుకి పదిహేను నుంచి ఇరవై కాయలు సెట్ అవుతూ ఉన్నాం అనమాట. ఇంకా ఇటు గ్రోత్ ఉంది, ఎటువంటి దోమ నల్లి ముడత కానీ ఎటువంటి సమస్య లేకుండా రైతుకు ఖర్చు తక్కువలోనే అనేక రకాలుగా పక్కన వాళ్ళు కూడా చూసి చాలామంది వాడుకోవడానికి ముందుకు వస్తున్నారు అనమాట.
ఇదిగో
రైతుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఖర్చు తక్కువ ఉండాలి. అనేక రకాలుగా ఎక్స్బోనస్, డెలిగేట్, కోరాజన్ ఇవి అనేక రకాల బ్రాండ్లు, సిల్వా, షిమ్టోస్ అనేక రకాలుగా కొట్టేదానికైనా మన ఆయిల్స్తో పా వాడుకొని ఒక్కసారి స్ప్రే చేసుకున్న రైతుకి ఎలా వర్క్ చేసింది ఏందనేది ఖచ్చితమైన క్లారిటీ ఉంటుంది అనమాట. వచ్చేసి మొత్తం ఇలా ఉంది అనమాట తోట వచ్చేసి. ఇది ఆ చూడు చెట్టు కాయ ఎలా ఉందనేది వచ్చేసి ఎక్కడ లైన్ గొలుసు కట్టగా ఎక్కడ ఒక కాయ గుణ డ్రాప్ గుణ కాకుండా ప్రతి దానికి కాయ వచ్చేసి బ్రాంచ్లో కాయ ఇలా ఉన్నదన్నమాట. వచ్చేసి ఇరవై పైనే ఉన్నాం అనమాట కాయలు వచ్చేసి ఎటు చూసుకున్నా రైతు ఉండి కాసి దగ్గరుండి చూపిస్తున్నాడు అనమాట. ఏ మొక్కను టచ్ చేసుకున్నా కూడా ప్రతి మొక్కకి కాయలు చాలా వేరపడినాం అనమాట. వచ్చేసి ఏ మొక్కలు చూసుకున్నా వచ్చేసి ఇలా దగ్గరుండి ప్రతిదీ రైతుకు నీకైతే హ్యాపీగా ఉంది కానీ బయట వాళ్ళతో బ
హ్యాపీగా సూపర్గా హాయిగా ఇంట్లో పండుకోవచ్చు కొట్టుకేసి మందు.
అదే బయట ఇదే కెమికల్లోకి వెళ్ళింటే నీకు
కెమికల్ రోజు దాదాపు అంటే ముప్పై వేలు ఖర్చు వస్తుంది దానికి. మనకి ఇప్పుడు దాదాపు అంటే ఒక పది పదహైదు వేలు అయిపోయింది ఇది.
అదే అదే అనమాట. ఈయన వచ్చేసి మిరపకి ఇతర రకాలుగా మిరపకి డబ్బి బాడికి విత్తుకున్నాడు అనమాట రైతు వచ్చేసి. మన డబ్బి బాడికి కూడా ఊర్లోకే టాపు పత్తి అలాగే ఉంది టాప్గా, మనకు మిర్చి అలాగే ఉంది అనమాట.
ఎబ్బి బాడికి బాగుంది, సూపర్ ఉంది.
వచ్చేసి మిర్చి కొద్దిగా ఎందుకంటే ఆ సైడు లాంగ్లో ఉంది కాబట్టి కొద్దిగా అక్కడికి వెళ్ళలేకపోతున్నాం అనమాట. వీలైతే ఒక వీడియో తీసి పెడతాను అనమాట. వచ్చేసి పక్కన కెమికల్ వాడినవి ఎలా ఉన్నది చూడండి వచ్చేసి ఇక్కడ పక్కన వచ్చేసి పక్కన గట్ల పక్కనే ఇలా ఉంది వచ్చేసి. ఎటు చూసుకున్నా కెమికల్ వాడింది. చెట్టుకు చూస్తే కాయ లేదు, ఏం లేదు. ఇలా మొత్తం త్రిప్స్ నల్లి మొత్తం ఆకులు నాకేసి మొత్తము పేను నల్లి అనేక రకాలుగా ఆకులు నాకి చెట్టుకు చూస్తే కాయలు అసలు వేరపడలేదు అనమాట వచ్చేసి. పక్కనగా ఇదే పక్కన గట్టు పక్కనే చాలా డిఫరెంట్ అనేది కనిపిస్తూ ఉంది అనమాట. నల్లి త్రిప్స్ ఎలా ఉండేది వచ్చేసి ప్రతిదీ ఫ్లవరింగ్ డ్రాప్ అవుతూ ఉన్నదనమాట. అసలు చెట్టు కాయలు కూడా లేవన్నమాట. ఇలా మనం ఆయిల్స్ వాడిన దానికి వాడని దానికి ఇలా ఉన్నదన్నమాట వచ్చేసి. ఇదే అనమాట మనం ఏ చెట్టుని చూసుకున్నా మన ఆయిల్స్ వాడింది ఇది వర్షధారం కింద అనమాట. ఎక్కడా ఒక ఒక ఫ్లవరింగ్ డ్రాప్ కానీ ఎలాంటి సమస్య లేకుండా ఏ చెట్టుని చూసుకున్నా కాయలు ఇలా చాలా నిమ్మకాయల సైజులో ఉన్నామన్నమాట వచ్చేసి. ఇలా వర్షధారం కిందకి ఇలా ఉండడం అంటే చాలా వండర్ఫుల్గా ఉందన్నమాట. కాయలు ఎటు చూసుకున్నా వచ్చేసి రైతు మాటల్లోనే ఎలా ఉందన్న, నీవు పక్కన వాళ్ళకి నీకు ఏమంటున్నారు?
పక్కలో ఉన్నవాళ్ళు
ఇదేనమాట రైతు మాటల్లో. మన ఇప్పుడు నువ్వు నీ తోటను చూసి చాలామంది వచ్చి తీసుకెళ్ళినారు ఆయిల్స్ అనేది. వాళ్ళు వాడిన రైతులు ఎలా ఉంది అంట?
వాళ్ళ రైతులు చాలామంది నా పొలం చూసి చాలామంది యాడ తెచ్చినావని అడిగినారు. చాలామందికి ఒక పది ఇరవై మందికి ఇప్పించినాను. చాలామంది బాగున్నది, యా మాది కూడా బాగుంది పైరు, మాది కూడా కా ఖాతా వాళ్ళ పూత కాయ బాగుంది, పౌరింగ్ కూడా బాగుంది అని చెప్పినారు. చాలామంది రైతులు నన్ను ఇప్పించిన రైతులకి నన్ను వచ్చి అడిగిన దానికి వాళ్ళకి కూడా పక్కలో ఇప్పించినాను ఒక ఇరవై మందికి, వాళ్ళు కూడా బాగుందని చెప్పినారు.
ఏ రైతు నోటెమ్మడైతే రీమార్క్ అయితే ఏం లేదు కదా?
రీమార్క్ అయితే అసలు లేదు, సూపర్గా ఉంది పంట, బాగుంది, ముందర వర్షం కూడా వాడదాము ముందంగా చెప్పని అడుగుతున్నారు నన్ను. ఈ వర్షం కూడా చాలామంది ఇంకా అడుగుతున్నారు.
అదే అనమాట.
నానే పోలేక నా పొలంలో పని ఉన్నాక ఇంక వదిలేసినాను. పో నన్ను ఒకటి ఇంక ఎంతమంది వస్తే అంతమందికి ఇప్పిస్తాను అంతే ఫోన్ చేసి.
ఓకే, ఇవే కంటిన్యూగా మార్చి మార్చి వాడుతూ వచ్చినాడు అనమాట రైతు అనేది. ఇంకా వేరే రైతులకు కూడా సజెషన్ చేసి ఇప్పించినాడు అనమాట. ఇది కదన్నా, ఇవే కదన్నా వాడిండేది, ఇంకా వేరేవే ఇంకా నాకు తెలియకుండా ఇంకా బయట కెమికల్ ఏమన్నానా?
ఇవి ఇవి వాడిండేది ఏ వాళ్ళేదప్ప అసలు నాలుగు సార్లు కొట్టినాను, ఇది ఇంక ఇదే కొట్టినా, మార్చి మార్చి కొట్టినా.
అదే అనమాట. నీకు దోమ నల్లి కానీ ఎటువంటి సమస్య లేకుండా ఇలా కాపు సెట్ అవుతుంది.
దోమ లేదు, నెల్లి లేదు, దోమ ఏమీ లేదు. కాపు కూడా బాగానే పట్టింది మన వరకు అయితే కాపు కూడా బాగా సెట్ అయింది.
అదే అదనమాట.
ఒక కేజీ
ఇలా ఉందన్నమాట. సుడి వరకు కాయ సెట్ అవుతూ ఇలా ఉన్నదనమాట. ఎక్కడ ఫ్లవర్ డ్రాపింగ్ అనేది ఉండదు అనమాట. మొక్కకి ఇమ్యూనిటీ పవర్ దృఢంగా ఏ మొక్కకు కావాల్సిన మెగ్నీషియం, కాల్షియం, బోరాను, జింకు అన్ని రకాలుగా అందుతూ మనకు ఆయిల్స్ అనేది చెడుపెడలు కానీ మైక్రో న్యూట్రియన్స్ పోషకాలు అన్నీ అందినప్పుడు మాత్రమే ఇలా మొక్క దృఢంగా ఉంటుంది అనమాట. ఏ డిసీజ్కి భయపడకుండా గులాబీ రంగు పురుగు కానీ తెల్లదోమ, పచ్చదోమ, నల్లి గిల్లి ఎటువంటి సమస్యలు లేకుండా మనకు హెవీ నీట్గా ఉండడం జరుగుతుంది అనమాట. ఇదే అనమాట. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముఖ్యంగా రైతు సోదరులు కొత్త వాళ్ళకి షేర్ చేయండి, ఎందుకంటే పెట్టిన ప్రతి రూపాయికి రిజల్ట్ ఉండే వాడుకుంటే చాలా బెటర్గా ఉంటుంది అనమాట వచ్చేసి. ఎటు చూసుకున్నా పక్కన వాళ్ళు చూపించాం కదా, పక్కన వాడని దానికి వాడిన దానికి ఇది వర్షాధారం కింద ఇంకా ఆయన వాటర్ పెట్టినాడు అనమాట. వాటర్ పెట్టి అనేక రకాలుగా ఈ కష్టపడుతున్నాడు కానీ ఆ కష్టానికి ప్రతిఫలం అనేది ఆయన తోటలో కనిపించడం లేదనమాట. ఈయన వర్షాధారం కిందే పెట్టుకున్నాడు. అనేక రకాలుగా చాలా హ్యాపీగా ఉన్నదని పక్కన ఊ ఊ- ఆ విలేజ్ మొత్తం ఒక ఏ విలేజ్లో వాడుతున్నాడో ఆ విలేజ్ మొత్తం తిరిగి రైతును చూస్తారనమాట. ఆ తోటను చూస్తారు. ఆయిల్స్ వాడిన తోట అనేది అలా బెటర్గా ఉంటుంది అనమాట వచ్చేసి. ఓకే బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.